Visakha Steel Plant ప్రైవేటీకరణపై మరోసారి రాజకీయ రగడ జరుగుతోంది. ముప్పై నాలుగు విభాగాలను ప్రైవేటు పరం చేసేందుకు యాజమాన్యం నోటిఫికేషన్ ఇచ్చింది. దీంతో మరోసారి విపక్షాలు, కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. విశాఖతో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగమైన స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణపై ప్రజల్లో సందేహాలు నెలకొన్నాయి. జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో మేయర్ పోడియం ముందు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసనలు జరిగాయి. వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ల ఆందోళనకు దిగారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్ చేశారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కౌన్సిల్లో తీర్మానం చేయాలని నినాదాలు చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ప్లకార్డులు ప్రదర్శన చేశారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీనికి సిపిఐ, సిపిఎం కార్పొరేటర్ల నుంచి సైతం మద్దతు లభించింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై మరోసారి రాజకీయ రగడ జరుగుతోంది. ముప్పై నాలుగు విభాగాలను ప్రైవేటు పరం చేసేందుకు యాజమాన్యం నోటిఫికేషన్ ఇచ్చింది. దీంతో మరోసారి విపక్షాలు, కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. విశాఖతో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగమైన స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణపై ప్రజల్లో సందేహాలు నెలకొన్నాయి. జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో మేయర్ పోడియం ముందు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసనలు జరిగాయి. వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ఆందోళనకు దిగారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్ చేశారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కౌన్సిల్లో తీర్మానం చేయాలని నినాదాలు చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ప్లకార్డులు ప్రదర్శన చేశారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీనికి సిపిఐ, సిపిఎం కార్పొరేటర్ల నుంచి సైతం మద్దతు లభించింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అనురాధ లైవ్ లో అందిస్తారు. అనురాధ,
షీలా, ప్రస్తుతం విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం మరొకసారి విశాఖపట్నం జీవీఎంసీ కౌన్సిల్ వేదికగా రాజకీయ రగడని రేపింది. ముఖ్యంగా విపక్షాలు అలాగే వామపక్షాల నేతలు వీళ్ళంతా కూడా స్టీల్ ప్లాంట్ మీద ఖచ్చితంగా ఒక తీర్మానం చేయాలి అని మొదటి నుంచి కౌన్సిల్ సమావేశం ప్రారంభం నుంచే పట్టుబట్టారు. మేయర్ పోడియంని కూడా చుట్టుముట్టారు. ముఖ్యంగా వైసీపీ నేతలైతే నల్లని దుస్తులతో వాళ్ళ నిరసన తెలుపుతూ ప్లకార్డులను కూడా ప్రదర్శించారు. అయితే మొత్తానికి చూసుకుంటే కనుక ఇటువైపు ఏదైతే కూటమిలో కూడా చాలా మంది లీడర్స్ స్టీల్ ప్లాంట్ మీద ఖచ్చితంగా ఒక తీర్మానం చేయాలి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపాలి అన్నది కార్మిక సంఘాలు, కార్మికులతో పాటు ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష. అందుకని చెప్పి ఖచ్చితంగా దాని మీద ఒక నిబద్ధత అయితే ఉండాల్సిందే ఈ ప్రాంత నాయకులకి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ మీద ఖచ్చితమైన తీర్మానం అయితే చేయాలని పట్టుబట్టడంతో మొత్తంగా చూసుకుంటే కనుక అటు కూటమి ఇటు విపక్షాలు అందరూ కలిపి ఏకగ్రీవంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేయకుండా ఆపాల్సిందేనంటూ ఈ రోజు కౌన్సిల్ సమావేశం మందిరంలో తీర్మానం అయితే చేశారు. అయితే దీనికి సంబంధించి అన్ని పార్టీల నుంచి కూడా ఒక రాజకీయ రచ అనేది జరిగిందనే చెప్పాలి. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ లో ముప్పై నాలుగు విభాగాలకి సంబంధించి ప్రైవేట్ వ్యక్తులకి వాటిని కాంట్రాక్ట్ ఇస్తున్నట్లుగా ఆర్ఎన్ఐఎల్ ఒక నోటిఫికేషన్ ని రిలీజ్ చేసింది. దీంతో మరొకసారి రాజకీయ దుమారం విశాఖ వేదికగా ఒక్కసారిగా రేకెత్తింది. అయితే ఇదే అంశాన్ని ఈ రోజు ప్రధానమైన అజెండాగా తీసుకుని విశాఖ జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో ఈ రోజు మొదటి నుంచి కూడా అదే అంశాన్ని పట్టుబడుతూ నాయకులంతా కూడా, కార్పొరేటర్స్ అంతా కూడా వస్తూ వస్తూ వచ్చారు. అయితే ఎప్పటిదాకా కూడా దాని మీద పూర్తి స్థాయిలో ఒక ప్రతిష్టంభన అయితే మాత్రం కొనసాగింది. కాసేపటి క్రితమే ఆ పూర్తిగా మొత్తం అందరూ ఇదే అంశాన్ని ప్రధాన అజెండాగా చర్చించిన నేపథ్యంలో అటు కూటమి నేతలు, ఇటు వైసీపీ నేతలు, విపక్షం అంటే ఏదైతే వామపక్షాల నేతలు సిపిఎం, సిపిఐ, ఇండిపెండెంట్స్ వీళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఒకటే అంశాన్ని చర్చించిన నేపథ్యంలో దీని మీద తీర్మానం అయితే చేశారు. అయితే దీనికి కౌంటర్ చేస్తూ బీజేపీ పార్టీ నుంచి అలాగే ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు కూడా సభ్యులందరికీ కూడా ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా ప్రైవేటైజేషన్ వైపు అయితే మాత్రం కూటమి సర్కారు అడుగులు వేయట్లేదు, స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ వైపే మేమంతా కూడా ఉన్నాము, అందుకోసమే స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ చేయాలన్న అంశంలో భాగంగానే ఆ ఒక పెద్ద ఆర్థిక ప్యాకేజీని పదకొండు వేల కోట్ల నాలుగు వందల నలభై కోట్ల పైబడి ఒక ఆర్థిక ప్యాకేజీని కూడా ఇప్పటికే ప్రకటించి స్టీల్ ప్లాంట్ కి అందజేయడం జరిగింది. అలాగే బ్లాస్ట్ ఫర్నేస్ పునరుద్ధరణ కోసం కూడా పనిచేశాము. మొత్తానికి చూసుకుంటే కనుక స్టీల్ ప్లాంట్ ని సేవ్ చేయటమే ప్రధానంగా అడుగులు ముందుకైతే వేస్తున్నాము. అయితే ఈ ప్రాంత ప్రజలతో పాటు మొత్తం ఉత్తరాంధ్ర ప్రజల ఆకాంక్ష కూడా కాబట్టి ముఖ్యంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి సాధించుకున్న ఈ పరిశ్రమ ఒక భారీ ప్రభుత్వ రంగ పరిశ్రమగా కొనసాగాలి అన్నది ప్రజలందరూ ఆకాంక్ష కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. దీని మీద ఎవరు కూడా ఆందోళనలు చెందాల్సిన అవసరం లేదు అన్నది ఆయన ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా సభ్యులందరూ ఏక పట్టు పట్టడంతో దాదాపుగా మొత్తం అందరూ ఒకే దాటి మీదకి రావడంతో ఈ రోజు కౌన్సిల్లో తీర్మానం అయితే చేశారు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ని ఇక్కడున్న నేతలు అయితే మాత్రం అడ్డుకోవాల్సిందే పార్టీలకు అతీతంగా అన్నది ఆ తీర్మానం అయితే జరిగింది. మొత్తానికి చూసుకుంటే గనక స్టీల్ ప్లాంట్ వేదికగా మరొకసారి రాజకీయ రగడ జరిగినప్పటికీ కూడా అందరూ ప్రజా ప్రతినిధులు, అన్ని పార్టీల నాయకులు కూడా ఒక ఏకదాటి మీదకి వచ్చి స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ కోసం అయితే పనిచేయాల్సి ఉంది అన్నది ఒక ఏక అభిప్రాయాన్ని అయితే మాత్రం ఈ రోజు విశాఖ జీవీఎంసీ కౌన్సిల్ వేదికగా వెల్లడించారు.
యా, నిరసనలు ఇంకా తీవ్రమయ్యే అవకాశం ఉందా? Right, thank you Anuradha.